పలానా సమయానికి ప్రార్థన ప్రారంభం అంటే మీరు దేవుని సన్నిధిలో వచ్చి ప్రార్థించడం మొదలు పెట్టాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరు ఇక్కడ మోకరించి ప్రార్థించి, ప్రభా మార్గాలు సరళం చేయండి ప్రభా, అడ్డంకులుంటే వాటిని తొలగించండి ప్రభా, మార్గం సరళం చేయండి, మా మధ్యకి క్షేమకరంగా రావటానికి మీరు కృప చూపించండి ప్రభా, ఆరోగ్యాన్ని దయచేయండి, బలమును దయచేయండి ప్రభా, ఇంకా అనేకులు మా మందిరంలోకి రావటానికి, అయా బయట ఉన్నవారు కూడా వచ్చి నీ సన్నిధిలో గడపటానికని నీ ఒక్కరు మోకాలేసి ప్రార్థించినా సరే దేవుడు వారి హృదయాన్ని కదిలిస్తాడు. దేవుని నామానికి ఎవరో వెళ్ళట్లేదు కదా, పక్కన ఉన్న ఎస్తేరమ్మ వెళ్ళట్లేదు, మరియమ్మ వెళ్ళట్లేదు, మార్తమ్మ వెళ్ళట్లేదు, నేను వెళ్ళి ప్రార్థన చేస్తే ఏమనుకుంటారో అని నువ్వు అనుకోకూడదు. నేను వెళ్ళి ప్రార్థన చేస్తే సమయం అవుతుందా? మనం పనికి సమయానికి వెళ్తాం, వెళ్ళమా పనికి? మరి 8 గంటలు కష్టపడి పని చేస్తేనే జీతం వచ్చింది. లేబర్ యాక్ట్ ప్రకారం, అంటే గవర్నమెంట్ పెట్టిన రూల్ ప్రకారం 8 గంటలు నువ్వు కష్టపడి పని చేస్తేనే జీతం వచ్చింది. మరి దేవుని సన్నిధిలో 8 గంటలు కష్టపడి మనం ఎండనక వాననక కష్టపడి పనిచేస్తే వాళ్ళు ఇచ్చే జీతం తీసుకోగానే సంతోషం వేసింది. అబ్బా నేను కష్టపడి పనిచేశాను, ఈ డబ్బులు కుటుంబం పోషణ కొరకు అవసరాల కొరకు వాడుకుంటాను, సంతోషం వేసింది. మరి దేవుని సన్నిధిలో నీవు అందరికంటే ముందుగా వచ్చి మోకరించి నీ అవసరతల నిమిత్తము, సంఘం క్షేమం నిమిత్తము, నీ చుట్టుపక్కల ఉన్న వారి యొక్క అవసరతల కొరకు నువ్వు ప్రార్థన చేస్తా ఉంటుంటే దేవుడు ఎందుకు కార్యాలు చేయడు? దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు చెమటోర్చి కష్టపడి ప్రయాసపడి నువ్వు పని చేస్తుంటే యజమానుడు జీతం ఇస్తాడు, అవునా కాదా? యజమానుడు కష్టపడి పని చేస్తేనే జీతం ఇస్తాడు. మరి నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చి మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకు ఆశీర్వాదాలు ఇవ్వడు? తప్పకుండా ఆయన తొలకర వర్షం అనే ఆశీర్వాదాన్ని మీ మీద కుమ్మరిస్తారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.